రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయము. ఆ రా రా
మనకు కరములిచ్చింది, గళములిచ్చింది దేవుడు తన ఘనత కొరకే. అందుకే
దేవుడు ప్రభు అద్భుతంగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఆమేన్. మరి దైవజనుల యొక్క కష్టం వృధా కాకుండా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రభు ఈ మందిరాన్ని ఇచ్చి ఉన్నారు. మీరందరూ నాతో పాటు నేను ఒక నాలుగు విషయాలు చెప్తాను, ఆమేన్ చెప్పాలి చివరిలో. చెప్తారా అందరూ?
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరములో దేవుని మహిమ ప్రకాశించును గాక.
ఆమేన్.
గట్టిగా చెప్పాలి. దేవుని మందిరంలోనికి వచ్చేవారు పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండును గాక. దేవుని మందిరము పరలోకానికి దారి చూపేదిగా ఉండును గాక. దేవుని మందిరములో పరిచర్య కొరకు అర్పణలతో సమృద్ధిగా నిండి ఉండును గాక. మంచిది. దైవజనుని, సంఘాన్ని, సంఘ బిడ్డలను మరింతగా దీవించి ఆశీర్వదించును గాక.
అన్నా, దేవుడు తప్ప మరి ఎవరు మనకి సహాయము చేయరు. మనం అనుకోవచ్చు, 25 లక్షలు అయితే మందిరం కడతాం అనుకుంటాం.
ఎవరు ఎవరు మన ప్రభు యేసు ప్రారంభించు విశ్వాసంతోని సేవకులు అందరూ కూడా ప్రోత్సహించారు, ప్రారంభించాడు. హల్లెలూయా. ప్రారంభమైంది, ఎక్కడ ఆగల. హల్లెలూయా. లక్షలు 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 లక్షలు. హల్లెలూయా. వేలు వేలు కాదు, వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. హల్లెలూయా. దేవుడి కోసం మందిరం కట్టాలని ఆశపడినప్పుడు దేవుడు ఆ ఆశని నెరవేరుస్తూ వచ్చాడు. ఇంకోటి కొంతమంది సలహాలు
ఒక మాట వ్రాయబడి ఉంది, మొదట నీ స్థితి కొద్దిగా నుండినను తుదకు మహాభివృద్ధి నందునని. చక్కటి ఒకటికి రెండు మందిరాలు దేవుడు దైవజనులకు అప్పగించారు. అయితే రాబోయే దినాలలో ఈ మందిరము అనేకులకు దీవెనకరముగా ఉండునుగాక, అంచెలంచెలుగా విస్తరించునుగాక, అనేక ఆత్మలు సంఘములో చేర్చబడునుగాక. అట్టి దర్శనం, అట్టి భారం, అట్టి సమర్పణతో దైవజనులు నిఖిల్ ఇద్దరు కలిసి
అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు కృపావరం. నేను మాస్ వెల్ఫేర్ మినిస్ట్రీస్ హైదరాబాద్ అనేటువంటి సంస్థ ద్వారా మీ మధ్యలోకి రావడం జరిగింది. విజయ్ కుమార్ గారికి నాకు చాలా తక్కువ పరిచయం, అంటే తక్కువ కాలంలో ఉన్నటువంటి పరిచయం, కానీ చాలా
నాకు ఇట్టి అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. అట్లనే మరి దైవ సేవకులు విజయ్ గారి ఆహ్వానాన్ని మన్నించి మరి ఈ నూతన మందిర ప్రతిష్ఠ కార్యక్రమానికి కూడి వచ్చిన దైవ సేవకులు, విశ్వాస బృందము, మరి ప్రాముఖ్యంగా దూర ప్రాంతం అయినప్పటికీ బంధుమిత్రులు 3 రోజుల ముందుగానే ఈ కార్యక్రమాలు, మీటింగ్స్ కొరకు విచ్చేసి మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఇంతకుముందు మనం 80 నాలుగవ కీర్తన చదువుకోవడం జరిగింది. ఈ విశ్వాస యాత్ర ఈ లోకంలో సొమ్మసిల్లుచున్నవి. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. నిజంగానే మన ఆత్మ, మన హృదయము మరి దేవుని మందిరములో గడపటానికి పరితపించాలి. మరి దానివల్ల అసలు మందిరంలో వెళ్ళడం వల్ల ఏంటి ఉపయోగం? మరి కింద మనం చదువుతూ ఉంటే మరి ఆ నాలుగవ చరణంలో కూడా ఐదవ చరణంలో నీ మందిరం నందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. మరి దేవుని ప్రజలముగా మరి ఆయన మందిరంలో మనం గడపడం ఎంతైనా ధన్యులు. అంతేకాకుండా నీ వలన బలమునందు మనుష్యులు మరి ఆయన మందిరంలోకి రావడం వల్ల, ఆయన మందిరంలో మనం ప్రవేశించడం ద్వారా మనము బలము పొందుతాం.
ధన్యులు.
హల్లెలూయా.
రావాలని ఆయన ప్రేమించినటువంటి ప్రతి ఒక్కరి కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. పెట్టినటువంటి వారి కోసం పెట్టినటువంటి ఆ విలువైన రక్తం అది వ్యర్థం కాకుండా ఎవరైతే ఆ రక్తం చేత కడగబడి రక్షించబడుతున్నారో వారు ఆయన సంఘం. అట్టి సంఘాన్ని భూమి మీద పెట్టడం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటంటే, మన ద్వారా ఈ ప్రపంచం అంతటినీ ఈ దేవాది దేవుడు దీవించాలని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవునికి మన ద్వారా తన ఆశీర్వాదాన్ని అందించాలనేటువంటి ఉద్దేశము దేవుడు కలిగి ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అందించే తన పాత్రలుగా, తన సాధనాలుగా ఉండాలని ఏర్పాటు చేసుకున్నటువంటి మనం ముఖ్యంగా ఒక కుటుంబముగా ఉంటున్నప్పుడు ఆ చిన్న కుటుంబం, నలుగురు ఉన్నామా, ముగ్గురు ఉన్నామా, లేక ఇద్దరే ఉన్నామా అన్నట్లయితే ఆ ఇద్దరితోనో ముగ్గురితోనో నలుగురితోనో కొన్ని చోట్ల ఎక్కడో 5 6 ఉంటున్నారు. అంటే ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు 5 6 ఉంటారు. అలాంటి ఓ చిన్ని కుటుంబాన్ని దేవుడు ఒక చిన్ని సంఘముగా చూడాలనుకుంటున్నాడు. చిన్ని కుటుంబమే మనది, కానీ దేవుడు దాన్ని ఒక చిన్న సంఘముగా చూడాలనుకుంటున్నాడు. యెహోషువ చెప్పాడు, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించేదమని. ఎప్పుడు అని అంటే కనాను దేశానికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ భాగాలన్నింటిని కూడా పంచాడు, వారందరిని కూర్చోబెట్టాడు. వారికి చెప్పున్నది ఒకటే, ఎక్కడికి మనం రావటానికి ఇది దేవుడు ఇచ్చినటువంటి వాగ్దాన దేశం. ఈ దేశంలో మనం ఉన్నంత కాలం ఇక్కడికి రావటానికి కారణమైనటువంటి దేవాది దేవుణ్ణి మనము సేవించాలి. ఒకవేళ మీరు సేవించినా సేవించకపోయినా నేను నా ఇంటి వారును యెహోవాను సేవించేదమని చెప్పి అలాగున ప్రభుని సేవించే ఒక కుటుంబంగా తన కుటుంబాన్ని అతడు నిర్మించుకున్నాడు.
అపోస్తలుల కార్యగ్రంథం 10వ అధ్యాయంలో కొర్నేలి అనేటువంటి మరొక కుటుంబం కనిపిస్తుంది. అతడు శతాధిపతి అని. అతడు తన కుటుంబంతో కలిసి ప్రతిరోజు కూడా దేవుణ్ణి సేవించేటువంటి ఓ కుటుంబంగా దాన్ని నిర్మించుకున్నాడు. అలాగనే యేసు ప్రభుని అంగీకరించినటువంటి ప్రతి కుటుంబము కూడా ప్రతిరోజు కూడా ఒక సంఘం లాగా దేవుణ్ణి సేవించే, దేవుని ఆరాధించే, దేవుని నివాసాన్ని అనుభవించే, దేవుని ఆశీర్వాదాన్ని వాళ్ళు అనుభవిస్తే కదా మన నుండి ఇతరులకు ఆ ఆశీర్వాదాన్ని అందించేటువంటి ఒక ఛానల్గా పనిచేసేటువంటి అవకాశం ఉండేది. అలాంటి ఒక కుటుంబముగా మన కుటుంబాలు ఎప్పుడు కూడా ఓ చిన్ని కుటుంబం, దేవునికి ఓ చిన్ని కుటుంబముగా ఉన్న మన కుటుంబాలు దేవునికి ఓ చిన్ని సంఘముగా మారినట్లయితే ఈ పెద్ద సంఘాలుగా మనం కట్టుకుని కూడుకుని ప్రభుని ఆరాధిస్తున్న ఈ సంఘాలు నింపబడ్డం చాలా త్వరగానే, చాలా సునాయాసంగానే జరిగిపోతూ ఉన్నప్పుడు ఈ సంఘము ద్వారా దేవుడి ప్రపంచమంతటికి అందించాలనుకున్నటువంటి తన ఆశీర్వాదాల ప్రవాహము ఎప్పుడు కూడా అందుతూ ఉన్నట్లయితే, నేను చెప్పడానికి ఒకే ఒక మాట, దావీదు అంటాడు, నేను రాత్రి కూడా జ్ఞాపకం చేశాను, 144వ కీర్తన 14, 12వ వచనం నుంచి మీరు చదువుకుంటూ వెళ్ళినట్లయితే దావీదు దీవించబడిన వాడిగా, అబ్బా దేవా నువ్వు నన్ను ఇంతగా దీవించినందుకు స్తోత్రాలయ్యా అంటూ తన సంబరాన్ని తాను వ్యక్తం చేస్తున్నటువంటి వాడిగా.
రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయము.
అలాగే నూతన మందిరాన్ని ప్రార్థన ప్రభువా, సంఘాన్ని సిద్ధపరిచేవారంగా, ఆయన మరి దానిని వైద్యులకి అసాధ్యము అయితే దైవ సేవకులు
రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయము.
ఆయన మరి
అద్భుతమైనది నీ పరలోకము, బహుశ్రేష్టమైనది నీ సీయోను పురము.
అర్థమైంది. సమయంలో మాకు ప్రభు నామంలో మరి దైవ
అద్భుతమైనది నా పరలోకము, బహుశ్రేష్టమైనది నా సీయోను పురము.
తండ్రి సంఘాన్ని ఆయన తపస్సును పెంచడానికి తగిన జ్ఞాన వివేచనను శక్తి.
రమ్యమైనది.
ఊపిరి ఉన్నంత వరకు చాటనా, ఏమి ఊపగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై. వరకు పాడనా, నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా, నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా, నిన్ను గూర్చి లోకమంత పాడనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా,
బహుశ్రేష్టమైనది, రమ్యమైనది, బహుశ్రేష్టమైనది, రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయము.
స్థితిలో మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు ప్రభు. అంతమే కాదు, ఏమీ లేనప్పుడు మరి దేవుడు సేవకులు మమ్మల్ని బలపరిచి తరబీదించటమే కాదు, ఎన్నోసార్లు మమ్మల్ని బలపరిచారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మా తల్లి రెడ్డమ్మ గారు మన మధ్యలో లేరు. లక్ష్మక్క గారు అత్తగారు ఫస్ట్ ఫస్ట్ ఈ ప్రాంతంలో పరిచయం అయింది ఆ అక్క, మా తల్లి అక్క తర్వాత పరిచయం అయింది. అక్క ద్వారా ప్రభు ఇక్కడ పరిచయం చేయటం, అలాగే ఈ మందిర స్థలము కూడా అక్కయ్య మరి సహకరించింది. అప్పట్లో కువైట్లో ఉంది, ప్రతి నెల తను సహాయం చేస్తూ వచ్చేది ఈ పరిచర్యకి. తర్వాత ప్రభు చూడండి ఒక్కొక్కరిని ఎలా వాడుకున్నాడు ఈ పరిచర్య కొరకు. తర్వాత సేవకుల కొరకు పరిచర్య లేదని మీటింగ్ జరుగుతుంటే అమ్మ గ్రూప్ ఎక్కుతూ వచ్చేది. తర్వాత మందిరం కావాలన్నప్పుడు తమ్ముడు నిరంజన్ చెప్పినట్లుగా మందిరం కట్టాలంటే 3 సంవత్సరాలుగా తిరిగింది. మేము వైఎస్ఆర్ పార్టీ వచ్చిన కానీ తిరుగుతూనే ఉన్నాను, ఇంకా చేస్తాడేమో ఇంకా చేస్తాడేమో. సీఎం గారి దగ్గరికి వెళ్ళి కలిసాము, పని కాలేదు. అలా ఎన్నో సాట్లకు వెళ్ళాము. అందరూ అనుకున్నారు విజయానికి గవర్నమెంట్ సొమ్ము వచ్చిందన్నాడు. గవర్నమెంట్ కాదు, పరలోకపు తండ్రి అతని సేవకులు తన యొక్క బిడ్డల చేత సహాయం చేశాడు తప్ప ఏ గవర్నమెంట్ వారు ఏ అన్య జనుడు ఒక రూపాయి మందిరానికి పడలేదండి. అందరూ దేవుని బిడ్డలు ఇచ్చింది. మరి దేవుడు ఆ విధంగా సహాయం చేశాడు. చాట్లేదు. అప్పుడు నాకు ఒక తల్లిని ఇచ్చాడు దేవుడు. అప్పుడప్పుడే రక్షింపబడి బలము పొందుకున్న రెడ్డమ్మ తల్లి, శ్రీనాథపురం రెడ్డమ్మ తల్లి అన్నయ్య బాబాయ్ నిలబెట్టింది. అన్నా నేను చూసుకుంటాను, నువ్వు ముందుకు రా అని చెప్పి ఆ తల్లి ముందుకు రావటము, అలాగే కొంత అమౌంట్ తీసుకుని ఆ పరిచర్యలో దిగటము. ఏమి లేదు, 20 ఏళ్ళు కట్టాం, 3.5 లక్షల రూపాయలు అప్పు తెచ్చాం. ఇందాక కృపావరం సార్ చెప్పాడు కదా, పెట్టేటట్టుగా దేవుడు చేస్తాడు. ఆ సిమెంటు 3.5 లక్షల రూపాయలు తీసుకుని మేము మొదలు పెట్టాము అమ్మ నేను. తర్వాత నిజంగా నాకు నా బిడ్డలు, సంఘ బిడ్డలు లక్ష్మక్క కానీ, నూతన గారు రెడ్డమ్మ తల్లి కానీ, మరి శాంతమ్మ తల్లి కానీ, మరి శ్రీనాథపురం రెడ్డమ్మ తల్లి కానీ, రమణ సార్ కానీ, వారి కుటుంబం కానీ, ఒక 6 7 బలమైన సేవకులు నాకు విశ్వాసం దేవుడు ఇచ్చాడండి. వారి ద్వారా ఈ మందిరానికి ముందుకు వెళుతూ వస్తున్న సమయంలో దేవుడు మందిర స్లాబ్ ఆగిపోయినప్పుడు ప్రార్థన చేశాం. ప్రభా, ఇది నీ పని, నా పని కాదు చేసుకునేది. నేను ప్రార్థన ఎప్పుడు ఏడ్చి చేయను, ఎప్పుడు మోకరించి చేసినను కాదు. బండిలో వెళ్తా ప్రార్థన చేసుకుంటా, ప్రయాణంలో ప్రార్థన చేసుకుంటా. ఎందుకు ఆపేవయ్యా నీ మందిరం పని, అది అవమానం కదా నీకు అని చెప్పి స్లాబ్ ఆగిపోయినప్పుడు ఎక్కడో ముక్కు ముఖం తెలియని పలమనేరులో ఉండే భాస్కరయ్య గారి ద్వారా 3.5 లక్షల రూపాయలు సహాయం చేపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే పని ఆగుతుందన్నప్పుడు నా బిడ్డ మరి ఇద్దరు శ్రేష్టమైన బిడ్డలు ఇచ్చాడు.
కుమార్తె తాను వివాహాన్ని కూడా నాకు వద్దు నాన్న, బాకీ కట్టుకుందాం అని 3 లక్షలు లోన్ తీసి ఇచ్చిందండి. హల్లెలూయా. ఎవరు ఆ పని చేయరు, ఆ త్యాగం. అలా దేవుని మందిరం ఇది ఎట్లయిందంటే మీకు చెప్తున్నాను. మరి బిడ్డలు ఇద్దరు కూడా చక్కగా సహకరించి శ్రేష్టమైన బిడ్డలు, నాకు ఎదురు చెప్పేవాడు కాదు, నా మాటకు లోబడేవాళ్ళు దేవుడు నాకు ఇచ్చాడు. అంత డబ్బులు సహాయం చేసింది. అలాగే ఎలా వెళుతున్నప్పుడు ఇంకా ఆగిపోతుంది.
సేనాని. నేను ఒక నాయకుని చూశాను. అతడు 10 మంది భుజాల పైన నిలబడి తనను పైకి చూపించుకొనుటకు యత్నించువాడు కాదు, కానీ 10 మందిని తన భుజాల మీద నిలబెట్టుకొని పైకెత్తి చూపించే సేవకుడు, నాయకుడు. నేను ఒక కర్షకుని చూశాను. అతడు పదునైన కర్రతో బీడు భూములను సేద్యం చేయు కర్షకుడు కాదు గాని బీటలు బారిన యవనస్తుల జీవితాలను వాక్యముతో తడిపి ఫలభరితము చేయు కర్షకుడు. నేను ఒక పండితుని చూశాను. అతడు తన పాండిత్యమును బట్టి పరులను పరిహసించు పండితుడు కాదు గాని పరిహాసమునకు గురైన వందలాది పామరులను పండితులుగా చేసిన పంతులు గారు. నేనొక శిక్షకుని చూశాను. అతడు క్రమశిక్షణ లేని శిక్షకుడు కాదు, క్రమశిక్షణకు తానే మారుపేరుగా నిలబడి వేలాది మందిని సుశిక్షితులుగా చేసిన శిక్షకుడు. నేనొక స్ఫురదృష్టిని చూశాను. అతడు 6 అడుగుల పొడవు, చూడచక్కని రూపమున్న రూపసి కాదు గాని.
నా ఇంటి వారితో నీ సన్నిధిని చేరేదన్, నా పూర్ణ హృదయముతో నే నిన్ను సేవింతును. నా ఇంటి వారితో నీ సన్నిధిని చేరేదన్, నా పూర్ణ హృదయముతో నే నిన్ను సేవింతును. నీ వాక్యము చేత నన్ను నింపుమయ్యా, నీ సన్నిధిలోనే నిరతము నిలుపుమయ్యా. నీ వాక్యము చేత నన్ను నింపుమయ్యా, నీ సన్నిధిలోనే నిరతము నిలుపుమయ్యా. నీ సన్నిధిలోనే నిరతము నిలుపుమయ్యా. రమ్యమైనది బహుశ్రేష్టమైనది, రమ్యమైనది బహుశ్రేష్టమైనది, రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయము. నీ ఆత్మశక్తితో నీ సాక్షిగా సాగెదన్, నీ సన్నిధి కాంతిలో నే ప్రకాశింతును. నీ ఆత్మశక్తితో నీ సాక్షిగా సాగెదన్, నీ సన్నిధి కాంతిలో నే ప్రకాశింతును. నీ కోసమే ఇలలోనే జీవింతును, నశించు వారిని నీ సన్నిధికి చేర్చెదన్. నీ కోసమే ఇలలోనే జీవింతును, నశించు వారిని నీ సన్నిధికి చేర్చెదన్. నశించు వారిని నీ సన్నిధికి చేర్చెదన్. రమ్యమైనది బహుశ్రేష్టమైనది, రమ్యమైనది బహుశ్రేష్టమైనది, రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయం, రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయము, అద్భుతమైనది నీ పరలోకము, బహుశ్రేష్టమైనది నీ సీయోను పురము, అద్భుతమైనది నా పరలోకము, బహుశ్రేష్టమైనది నా సీయోను పురము,
నీతిమంతుల మార్గం అంతకంతకు
కనుక మరి మీరు దృష్టిలో పెట్టుకుని మరి తిరిగి మా కొరకు మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ప్రతి ఆదివారం ఇక్కడ చక్కని ప్రార్థన జరుగుతుంది కనుక ప్రార్థనలో పాల్గొని దేవుని
రమ్యమైనది బహుశ్రేష్టమైనది, రమ్యమైనది బహుశ్రేష్టమైనది, రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయము, రమ్యమైనది నీ మందిరము, సౌందర్యమైనది నీ ఆలయము.
అంతే.